నమస్తే అండి. ఈరోజు మనం టెర్రస్ గార్డెన్లో రాడిష్ అలాగే బీట్రూట్ నార్లు పోసుకుందాం. ఇంతకుముందు రాడిష్ని కూడా మనం అంటే జూన్ నెలలో కూడా ఒకసారి ఒక బ్యాచ్ తీసుకున్నాను. అంటే జూన్ నెలలో కూడా ఒకసారి నార్లు అవి వేసాను. యాక్చువల్గా రాడిష్ మనకి శీతాకాలం పంట కదా, కానీ ఒక ఎక్స్పెరిమెంట్ లాగా జూన్ జూలై ఆ టైంలో ఒకసారి విత్తనాలు వేస్తే టూ మంత్స్లో మళ్ళీ హార్వెస్ట్కి వచ్చేసాయండి. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేసాను ఈ మధ్య కాలంలో. ఇది హార్వెస్ట్లు తీసుకున్నాము. ఇవి కూడా మనం నార్లు పోసుకుని తర్వాత చక్కగా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. లేదంటే మనం ఏ కంటైనర్లో పెంచుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో వెడవెడంగా కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకుంటే విత్తనాలు నాలుగు అంగుళాలు ఐదు అంగుళాలు వెడల్పులో పెట్టుకుంటే చక్కగా దుంపలు అనేవి బాగా ఊరుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ కంటైనర్లో దుంపలు బాగా ఊరాయండి. రాడిష్ రెడీ అయిపోయింది, తీద్దాం. లాస్ట్ టైం థర్మాకోల్ బాక్స్లో థర్మాకోల్ బాక్స్లో అవి హార్వెస్ట్ చేసాం. చాలా పెద్దగా వచ్చాయండి దుంపలు. కరెక్ట్ టైంలో మనం వీటిని హార్వెస్ట్ చేసేసుకోవాలి, లేదంటే స్పాంజ్ లాగా అయిపోతాయండి, ఉడకవన్నమాట. ఈ దుంపలనే కాకుండా ఈ పైన ఆకులను కూడా మనం పప్పులో అలా వేసి వండుకోవచ్చండి, టేస్ట్ బాగానే ఉంటుంది. అన్నీ కూడా తీసేస్తున్నాను, టైం అయిపోయిందండి, ఇంకా ఉంచిన బాగో అనమాట.
అయిపోయింది ఆల్రెడీ. తీసేద్దాం.
ఇంకా ప్రాపర్గా టైం అయిపోయిన తర్వాత మనం ఉంచిన ఇంకా దుంపలు ఊరవండి, కంటైనర్ వేస్ట్. చూసారా ఇది ఎలా అయిపోయిందో? అంటే ఎడ్జ్ వైపున పెట్టాం కదా ఇటు, ఈ డిజైన్ కూడా ఈ దుంపని కట్ చేసింది చూసారా. ఇవి దుంపలు ఊరకపోయినా వీటి ఆకుల్ని మనం పప్పులో వేసుకుందాం. టూ మంత్స్లో రెడీ అయిపోతాయండి రాడిష్. చాలా ఫాస్ట్గా మనకి పంట అనేది వచ్చేస్తుంది అనమాట. పెస్ట్లు కూడా చాలా తక్కువ అండి, చాలా సింపుల్గా మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కింద మనం విత్తనాలు వేసుకుందాం. థర్మాకోల్ బాక్స్లో రాడిష్ విత్తనాలు వేస్తున్నానండి. ప్రస్తుతానికి ఏంటంటే నారులాగా కాకుండా కొంచెం వెడవెడంగా, పెద్ద సైజు కంటైనర్ కాబట్టి వెడవెడంగా నాలుగు అంగుళాలు వెడల్పు ఉండేటట్టుగా నాటేస్తాను. బీట్రూట్ ఏమో మనం నార్లు పోసుకుందాం. కంపల్సరిగా బీట్రూట్ని నార్లు పోసి కొంచెం హైట్ అయిన తర్వాత ట్రాన్స్ప్లాంట్ చేసుకుంటేనే గ్రోత్ అది బాగుంటుందన్నమాట. లాస్ట్ ఇయర్లో కూడా చాలా బాగా చక్కగా పెద్ద సైజు దుంపలు ఊరేయండి. చాలా సింపుల్ అనమాట బీట్రూట్ని కూడా గ్రో చేయటం. ఇప్పుడు రాడిష్ నారిపోద్దాం.
ఫస్ట్ ఏంటంటే దుంపజాతికి సంబంధించినవి ఏవి మనం పండించుకోవాలి అనుకున్నా మట్టిలో ఇసుక సారీ రాళ్ళు అవి లేకుండా చక్కగా గుల్లగా ఉండేటట్టు మట్టి చూసుకోవాలన్నమాట. మామూలుగా మనం అన్ని కూరగాయలకి ఎలా కలుపుకుంటామో మట్టిని సేమ్ ఇది కూడా అంతేనండి. ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు. అయితే దుంపజాతికి సంబంధించినవి ఈ బీట్రూటు, రాడిష్, చామదుంపలు చిలక గ్రో చేసుకోవాలి అనుకుంటున్నప్పుడు మట్టిలో మామూలుగా ఇసుకను కూడా యాడ్ చేసుకుంటే దుంపలు చక్కగా షేప్ అవుట్ అవ్వకుండా చక్కగా గుల్లగా ఉంటుంది కాబట్టి మట్టి బాగా పెరుగుతాయండి. ఫస్ట్ మట్టిని కొంచెం తడిపేసుకుందాం. ముందుగానే ఇది మట్టి కలిపి పెట్టుకునే వారం అలా అవుతుంది. మనం మట్టిని కలిపేసుకుని వెంటనే విత్తనాలు పెట్టుకునే కంటే కూడా ఇలా చక్కగా ముందే కలిపి పెట్టేసుకుని ఒక వారం ఆగిన తర్వాత మనం ఏ విత్తనాలైనా మొక్కలైనా వేసుకుంటే గ్రోత్ అది బాగుంటుందండి. అయితే మట్టిని కలుపుకున్న తర్వాత మనం కంపల్సరిగా వాటర్ కంపల్సరిగా రెండు రోజులకు ఒకసారి అయినా చేసుకుంటూ ఉండాలన్నమాట. ఎర్త్వామ్స్ అవి ఉంటాయి కాబట్టి. ఇంతకుముందు ఈ ప్యాకెట్ కట్ చేసింది కదా, ఇంతకుముందు మనం హార్వెస్ట్ చేసాం కదా ఆ పంట వేసినవి, చాలా జర్మినేషన్ రేట్ కూడా బాగుంటుందండి. వేసిన ప్రతి గింజ కూడా మ్యాక్సిమం మొలకెత్తుతుంది అనమాట. ఒకసారి చూడండి, కొంచెం ఈ గ్యాప్లో విత్తనాలు వేసుకుందాం. ఒకవేళ వేసుకునేటప్పుడు మనం రెండు రెండు విత్తనాలు చొప్పున వేసుకుంటే ఒకవేళ మనం వేసిన రెండు విత్తనాలు కూడా మొలకెత్తాయి అనుకోండి, ఒకటి తీసేసుకుని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు వేరే కంటైనర్లో. అక్కడక్కడ అంటే థిన్నింగ్ లా చేసుకుని వేరే కంటైనర్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా రెండు రెండు చొప్పున వేస్తున్నాను. నాకు తెలిసి టెంపరేచర్స్ ఎక్కువగా ఉండే మే, ఏప్రిల్ మే ఆ టైంలో తప్ప జూన్లో జూన్ ఎండింగ్లో వేసాను అనమాట లాస్ట్ టైము. అవి కూడా బాగానే వచ్చాయండి. కొంచెం చిన్న సైజులో వచ్చాయన్నమాట దుంపలు అంతే. చాలా రోజుల పాటు మనం అన్ని సీజన్స్లో కూడా గ్రో చేసుకోవచ్చు రాడిష్ని. కొంచెం ఇలా మట్టిని సర్చ్ చేసుకుంటే ఈజీగా ఒక నాలుగైదు రోజుల్లోనే మొలకలు అనేవి కనపడిపోతాయండి. కొంచెం ఇలా కవర్ చేసుకుంటే చాలు పైన.
పైన ఎలా నీళ్ళు చల్లుకోవాలి కంపల్సరిగా. బాగా డ్రై అయిపోనివ్వకూడదండి మట్టిని. మనం విత్తనాలు వేసుకున్నప్పుడు కొంచెం తేమగా ఉండేటట్టుగా చూసుకోవాలి మొలకలు వచ్చే వరకు కూడా. నెక్స్ట్ ఈ కంటైనర్లో మనం బీట్రూట్ నార్లు పోసుకుందాం విత్తనాలతో. ఫస్ట్ నార్లు పోసేటప్పుడు మట్టిని బాగా తడుపుకోవాలి. మనం మట్టిని తడుపుకోకుండా విత్తనాలు వేసేసినట్లయితే మట్టిలో ఉండే ఎయిర్ గ్యాప్స్ వల్ల విత్తనాలు లోపలికంట వెళ్ళిపోయి జర్మినేషన్ అయ్యే అవకాశం ఉండదు. మొత్తం వేసేస్తున్నానండి. ఇవి మళ్ళీ మనం శీతాకాలం మాత్రమే గ్రో చేసుకునే పంట అనమాట బీట్రూట్. సో అందుకనే ఇదే లాస్ట్ బ్యాచ్ కింద వేసేస్తున్నాను. ఇంతకుముందు పాత విత్తనాలు ఉంటే బీట్రూట్ వేసాను కానీ అవి మొలకలు రాలేదండి. అందుకే టైం వేస్ట్ అయిపోయింది అనమాట. మళ్ళీ కొత్త ప్యాకెట్ తెచ్చి వేయటానికి టైం పట్టింది. విత్తనాలు లేవు ఇంట్లో, అందుకని మళ్ళీ షాప్ నుండి తెప్పించాము. ఇలా చక్కగా వేసినా పర్వాలేదు, మనం నార్లే కాబట్టి కొంచెం ఎదిగిన మొక్కను ఎదిగినట్టు చక్కగా వేరే కంటైనర్లో నూటుకోవచ్చు అనమాట. పైన లైట్గా మట్టిని చల్లుకుందాం. బాగా ఎక్కువ కాకుండా విత్తనం సైజు ఒక వంతు ఉంటే పైన మూడు వంతులు మట్టి అలా ఉండేటట్టుగా మనం వేసుకోవాలన్నమాట. అదే తోటకూర సన్నగా ఉండే ఇప్పుడు క్యాబేజీ, క్యాలీఫ్లవర్ నార్లు అనుకోండి, ఆవాల్లాగా ఉంటాయి అన్నమాట. అలాంటి వాటిని మనం చక్కగా చూసుకుని పైన లైట్ వెయిట్గా ఉండేటట్టు మట్టిని చల్లుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా మనం అన్ని రకాల దుంపల్ని కూడా టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు. యాక్చువల్గా ఇవి మొన్న థర్మాకోల్ బాక్స్లో హార్వెస్ట్ చేశాను. ప్రత్యేకంగా చాలా ఎక్కువ మొత్తంలో వచ్చాయండి రాడిష్. వాటితో హార్వెస్ట్ చేసినప్పుడు ఇవి ఎదగలేదనమాట. కొంచెం టైం ఉంది కదా అని చెప్పి ఇంకా ఉంచేసాను. ఈ లోపు ఇవి ఎదిగాయి అనమాట. ఇంకా చాలా టైం అయిపోయింది, దగ్గర దగ్గర మూడు నెలలు అలా అయిపోయిందని చెప్పి ఇంకా ఎదగని వాటిని కూడా తీసేసానండి. కంటైనరు మళ్ళీ మనం వేరే మొక్కలు ఏమైనా వేసుకోవచ్చు అని చెప్పి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.